కామెడ్ గద్దర్ని గురించి చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి కానీ చాలా మంది మాట్లాడవలసిన అవసరం నిత్యా నేను ఒకే ఒక్క విషయానికి నేను పరిమితం అవుదామని చెప్పి ఆ ఒక్క విషయం ఏంటంటే కామ్రెడ్ గద్దర్ ఇరవై సంవత్సరాల క్రితం జరిగినటువంటి చర్చల ప్రక్రియలో మావోయిస్ట్ పార్టీ ప్రతినిధిగా పాల్గొన్నాడు మళ్ళీ ఇవాళ ఆ విషయం ప్రస్తుతంగా వచ్చింది అది జస్ట్ చంద్రకుమార్ గారు దాని గురించి వివరంగానే మాట్లాడుతున్నారు అందుకని ఆ విషయం మీద తనయుడు గద్దరు చేసిన ప్రయత్నం ఇవాళ జరగాల్సిన ప్రయత్నం ఆ విధంగా తమిడి గద్దరి ఆశయాన్ని ఇవాళ మనం ఎట్లా కొనసాగించాలి అనే దాని మీద నేను మాట్లాడతాను నిజానికి చర్చల కోసం వస్తే అసలు ఎందుకు చర్చలు జరగాలి ఈ చర్చ అవసరం ఏమిటి ఒక కోణాన్ని జస్టిస్ చంద్రకుమార్ గారు చెప్పారు ఎవరు చనిపోవద్దు అని అఫ్ కోర్స్ అది కూడా ఒక కోణమే అది ఒక కోణం అనేక కోణాలు ఉన్నాయి ఈ అనేక కోణాల్లో రెండు ప్రధానమైనటువంటి కోణాలు ఏంటంటే ఒకటి అక్కడ ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి మారణకాండం రోజు పేపర్లో వచ్చిన వార్త తొంభై ఆరు మంది మావోయిస్టు సరెండర్ అయ్యారు అని ఆ పేపర్కి పెద్ద వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది వాళ్ళందరూ మావోయిస్టులు కారు పేపర్ ప్రకటన ప్రకారమే అందులో ఐదుగురు మాత్రమే మావోయిస్ట్ పార్టీ సభ్యులు నిజానికి ఆయుధులైనా మావోయిస్ట్ పార్టీ సభ్యులైనా అనేది అనుమానం మరి ఎవరు వీళ్ళు అంటే చాలా పెద్ద ఎత్తున ఆదివాసుల్ని బస్తర్ నుంచి వేస్తున్నారు వాళ్ళలో కొంతమంది తెలంగాణలో పడుతున్నారు అనేది మనకి ఈరోజు పేపర్ చూస్తేనే మనకు అర్థమవుతున్నటువంటి విషయం కనుక ఆ ఆదివాసులకి అండగా నిలబడాల్సిన అవసరం ఆ మహానకాండని అడ్డుకొని అమలుకి మాట్లాడలేనటువంటి వాళ్ళు వాళ్ళ గురించి ప్రపంచానికి తెలియదు అటువంటి వాళ్ళ కోసం చదువుకున్న వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఒకటే ఉన్నది రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చర్చలు నిలబడం వల్ల భారతదేశాలతో ఎక్కడికి జరగాల్సిన రావడం ఆ నావుటంటే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నది ఈ దేశంలో వాళ్ళని మీరు నచ్చలేట్లనండి మావోయిస్టులనండి కమ్యూనిస్టులనండి విప్లవకారులనండి ఏ పేరుతో పిలిచినప్పటికీ అట్టడు వర్గాల కోసం రాజీ లేకుండా నిలబడే వాళ్ళు ఇవాళ భారతదేశ రాజకీయాల్లో ఉండటం చాలా అవసరం అట్టడుగు వర్గాల కోసం రాజీ లేకుండా నిలబడుతున్న వాళ్ళు ఈ దేశ చరిత్రలో అనేక అవకాశాలను కోల్పోయారు అనేక అవకాశాలను కోల్పోవడం అంటే ఆకాశవరణ కట్టే అవకాశాలు కాదు చెరువులు ఆక్రమించుకునే అవకాశాలు కాదు ముఖ్యమంత్రులు అయ్యే అవకాశాలు కాదు అవి ఎట్లానో వాళ్ళు కోరుకో వాళ్ళు కోల్పోయే అవకాశాలు అనేక ఉన్నాయి అందులో ఒక్కడ నేను చెప్పదలుచుకున్నాను మీ అందరు మీకు తెలిసిన పాత విషయాలు ఉగులు ఎంత పెద్ద రైతు ఉద్యమం వచ్చిందో మన కళ్ళ ముందు మనం చూసాం మనం ఎవరు ఊహించినంత పెద్ద రైతు ఉద్యమం వచ్చింది మనం కూడా రాజకీయాలను నిషిద్ద పరిశీలిస్తున్న వాళ్ళని కూడా ఊహించినంత పెద్ద రైతు ఉద్యమం వచ్చింది ఆ రైతు ఉద్యమానికి నాయకత్వం వహించే అవకాశాన్ని కోల్పోయారు అటువంటి అనేక అవకాశాలను కోల్పోయిన వాళ్ళు ఇవాళ భారతదేశ రాజకీయాల్లో నిలబడటం అవసరం ఉన్నది అందుకోసం చర్చలు జరగాలని చెప్పి ఈ చర్చల యొక్క లక్ష్యం చాలా స్పష్టంగా ఉండాలి ఎందుకు చర్చలకు వచ్చాం ఏం మాట్లాడాలి వాళ్ళేం మాట్లాడతారు మనమేం మాట్లాడాలి చివరికి ఏమి సాధించాలి అని అంటే ఇట్లా అట్టడుగు వర్గాల కోసం నిలబడి వాళ్ళ హక్కుల కోసం కాపాడటం కోసం జరుగుతున్నటువంటి అనేక ఉద్యమాలు వాటికి నాయకత్వం వహించే అవకాశాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆ అవకాశాలను పొందడం కోసం చర్చలు జరగాల్సిన అవసరం అట్లాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం అంతర్జాతీయంగా ట్రంప్ అధికారంలోకి వచ్చారు ఏం జరుగుతుందో మీ అందరూ చూస్తూనే ఉన్నారు మీ అందరికీ ఏమర్థం అవుతుందో నాకు తెలియదు కానీ నాకేం అర్థమవుతుందంటే అవుతుందంటే అమెరికా చాలా తీవ్రమైనటువంటి సంక్షోభం అంటున్నా ఉన్నది నేను ఈ మధ్యన ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి ఒక మాట అన్నా అయ్యా అమెరికాలో ఎప్పుడూ వచ్చేస్తున్నది మీకేమన్నా అభ్యంతరం అని అంటే నాకే అభ్యంతరం అన్నారు ఆసియా మన సిద్ధాంతం ఒప్పుకోదుగా ఆసియా ఆఫ్రికా ల్యాక్ నెంబర్ కేంద్రాలను మన సిద్ధాంతం మరి చూస్తే ఆసియా ఆఫ్రికా ల్యాక్ నెంబర్ కన్నా అమెరికాలో ముందు వచ్చేట్టున్నారు కనుక అమెరికాలో పెరుగుతున్నది టస్ లో యుద్ధం మొదలుపెట్టాడు ట్రంప్ ఈ యుద్ధం వల్ల ఇతరులకు ఎంత నష్టం జరుగుతుందో నాకు తెలియదు కానీ అమెరికా మాత్రం చాలా తీవ్రంగా నష్టపోబోతుందని నేను చెప్పదలుచుకున్నాను ఎందుకంటే అమెరికాలో దాదాపుగా ఏ వస్తువు ఉత్పత్తి కావట్లేదు అన్ని డైపుల్చిన వాళ్ళు వాళ్ళు క్యారీ ప్లేస్ అవన్నీ అమెరికన్ పేపర్ మీద పడితే ఈ రోజు పేపర్ వార్తలు మీరు అందరూ చూసే ఉంటారు అమెరికాలో లక్షల మంది జనం క్యూలు పెట్టి వస్తువులు కొని ఇస్తుంటా ఉన్నారు రేట్లు ఎంత అన్న భయంతో కనుక అమెరికాని హిట్లర్ ఎట్లయితే జర్మనీని నాశనం అంచుల్లోకి తీసుకెళ్ళాడు గొప్ప అంచుల్లోకి తీసుకెళ్లారు అట్లాగే ఇవాళ ట్రంప్ అమెరికా నాస్తిత్తులోకి తీసుకెళ్తున్నారు ఇటువంటి సమయంలో రెడ్స్ అందరు భారత మీరే పేరు ఏనా పెట్టండి బెంగతే గారు చెప్పారు ఒక్కొక్క అని రేట్ అందరు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉన్నది ఆ అవకాశాలు పోగొట్టుకోకుండా ఉండాల్సిన అవసరం ఉన్నది అందుకోసం చర్చలు జరగాల్సిన అప్పటికే మావోయిస్ట్ పార్టీకి దూరం అయి ఉన్నారు అయి ఉండి కూడా ఆయన మావోయిస్ట్ పార్టీ ప్రతినిధిగా చర్చల్లో పాల్గొన్నారు అట్లాగే మళ్ళీ కూడా ఒకసారి కమరెడ్ గద్దర్ ఆశయాన్ని దృష్టిలో పెట్టుకుని దేశంలో ప్రపంచంలో జరుగుతున్న అనేక సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ఆ చర్చ వాతావరణం రావాలని అత్తడుగు వర్గాల కోసం పాటుపడే వాళ్ళు ప్రజల మధ్యలో నిలబడి ప్రజా ఉద్యమాలకు నాయకత్వం ఉంచాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ కోణంలో కామ్రెడ్ గద్దరికి నేను నివాళులర్పించదలుచుకున్నాను జోహార్ కామ్రెడ్ గద్దర్ జోహార్ ఈ అవకాశం నాకు ఇచ్చిన గద్దర్ ఫౌండేషన్ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను